నమస్తే అన్న. మరి ప్రస్తుతం ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా నిన్న బస్సు యాత్రలో సవాళ్ళు చేస్తున్నారు, లోకేష్ని పప్పు అంటూ కూడా, తర్వాత వాళ్ళ తండ్రిని పవన్ కళ్యాణ్ని కూడా, వీళ్ళందరినీ కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తూ కూడా, దమ్ముంటే మా మీద వచ్చే ఎన్నికల్లో గెలిచి చూపించండి, ఈరోజు మేము అభ్యర్థుల్ని మారుస్తుంటే మీరు ఎందుకు అంత భయపడుతున్నారు, మీరు ఉచ్చబోసుకుంటున్నారు అని చెప్పేసి కూడా ఆయన సవాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఎటువంటి సమాధానం చెప్తారు ఆయన?
బస్సు యాత్రే ముందు ఒక తుస్సు యాత్ర, పట్టుమంది 10 మంది రావట్లా. ఈ స్టేజ్ ముందు స్టేజ్ పైన ఉండే కవరేజ్ తప్ప స్టేజ్ వెనకాల చూస్తే ఒక్కడు ఉండడు, వినేవాళ్ళు ఉండరు, దాని గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉండరు. ఇకపోతే అనిల్ కుమార్ గారి గురించి మాట్లాడితే, నీకు ఊడబీకారు పదవి, నీకు తెలుసు, నీకు సిగ్గు వచ్చింది. ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎలక్షన్ రాబోతున్నాయి, ఈ 3 నెలల ముందు ఏదో మాట్లాడాలా అని చెప్పి పిచ్చనాయాల్లాగా వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు స్టేజీల మీద. ఒకటి, జగన్మోహన్ రెడ్డి సీట్లు మారిస్తే తెలుగుదేశం నాయకులకి ఎందుకు ఉలిక్కిపాటు అని అంటున్నావు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, మీ ఎమ్మెల్యేలు నిజంగా స్వపరిపాలన సుపరిపాలన చేస్తూ ఉంటే మార్చాల్సిన అవసరమే ఉంది. వీళ్ళు ఈ నియోజకవర్గాల్లో ఎంత దోచుకోపోతేనో, లేకపోతే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంటేనో, మీ పీకే ఉన్నాడు కదా, మీ పెద్దపాలేరు, వాడు ఏ సర్వే ఇస్తేనో, ఐప్యాక్ టీం అని పెట్టుకున్నారు కదా, ఆ ఏ సర్వే ఇస్తేనో మారుస్తున్నాడు, దాని గురించి మాట్లాడుతున్నాం. నిజంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న ఆ యొక్క విమర్శలు ఏదైతే ఉందో అది వాస్తవమే. మొన్న కూడా కొడాలి నానియను, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు వీళ్ళందరూ చాలామంది చేశారు. నిజంగా ఇప్పుడు మేము అడుగుతున్నాం పబ్లిక్గా, మిమ్మల్ని ఎందుకు మార్చలా, ఓసీలను ఎందుకు మార్చలా? ఓసీల్లో రెడ్డి ఉన్నారు, కమ్మ ఉన్నారు, అలాగే వెలమాస్ ఉన్నారు, ఇంకా ఇతరత్రా ఉండి ఉండొచ్చు. వీళ్ళని ఎందుకు మార్చలా? ఓన్లీ ఎస్సీ కాన్స్టిట్యున్సీలు మాత్రం ఎందుకు మారుస్తున్నారు అనేది మీకు గుండె మీద చేసుకుని మీ జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి డైరెక్ట్గా ఈ అనిల్ కుమార్ని అడగమని చెప్తున్నా. నీకు ఎటు తిరిగి ఎమ్మెల్యే టికెట్ లేదని నీకు తెలుసు. ఈ 2 నెలలు ఏదో మాట్లాడితే సవాలు ఇస్తే ఏదో టికెట్ అయినా వస్తుందిలే సానుభూతి మీద అని చెప్పేసి కనీసం ఎమ్మెల్సీ అయినా పడేస్తాడులే, మూలన కూర్చోవచ్చు అని అనుకుంటున్నాం. ఇంకోటి, పప్పు అన్నావు, వాడి అబ్బా అన్నావు. నిజంగా ఇవాళ లోకేష్ గారిని పప్పు అనేవాడు ఎవడో లేడు. ఇప్పుడు నిప్పు అనే పరిస్థితికి లోకేష్ గారు మారారు. ఇంకో మాట చెప్తా ఉన్నా, అనిల్ కుమార్, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే ప్రజలే నీకు చెప్పులు తీసుకొని ఊరేగించి ఆ చెప్పుల దండ నీ మెళ్ళ వేసి ఊరేగిస్తారు. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా? పప్పు ఉప్పు నిప్పు అని మాట్లాడేవనుకో నీకు దేహశుద్ధి ప్రజలే చేస్తారు. తెలుగుదేశం పార్టీ నాయకులు అధికారంలోకి రాబోతున్నారని తెలిసే ఈ బస్సు యాత్రలు పెట్టుకొని కనీసం ప్రజల్లో తిరగండి, ఓట్లని నోట్ల రూపంలో వేల రూపాయల ధనాన్ని ఇప్పటికే మీరు తరలించి హెడ్ క్వార్టర్స్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో తరలించుకొని ఉన్నారు. డబ్బు మదంతో, అధికార మదంతో మాట్లాడిన తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఏమయ్యాడో మీకు కూడా నియంత పరిపాలనకి వ్యతిరేకంగా ప్రజలు ఏ రకంగా అయితే తెలంగాణ ప్రజలు ఓటేశారో మీకు కూడా అదే గతి పట్టబోతా ఉంది. ఓడిపోతున్నారని ఒక కేవలం ఏకైక ఉద్దేశంతోనే మీరు ఉద్దేశపూర్వకంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మా నాయకుడు Chandrababu నాయుడు గారిని విమర్శలు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్యారెక్టర్ నీ దగ్గర ఉందా?
ఎలక్షన్లో ప్రజలకు రూపాయి డబ్బులు పంచకుండా ఎలక్షన్ చేస్తూ ఉన్నాడు. నువ్వు నిజంగా 100 రూపాయలు కూడా బయట తీయకుండా ఆయన మీద నువ్వు పోటీ చేయి, నీ దమ్ము ధైర్యం ఉంటే. ఇవాళ నీ తెలుగుదేశం అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు నువ్వు అంటున్నావు కాబట్టి మా సంకీర్ణ ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటు అవుతుందని చెప్పేసి మా మధ్యలో Chandrababu నాయుడు గారిని పవన్ కళ్యాణ్ వేరు చేయాలని 2014లో పీకేని పెట్టుకొని నువ్వు ఏ రకంగా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి విషప్రచారం చేసి దళితుల పట్ల అలాగే జనసేన TDP పట్ల విషప్రచారం చేసి దూరం చేసి ఇవాళ అధికారాన్ని హస్తగతం చేసుకొని ప్రజలందరినీ దోచుకొని ఇవాళ దాచుకున్న దాన్ని ఏం చేయాలో తెలియక మీరందరూ కూడా భయపడి నియోజకవర్గాలు మార్చుకుంటా ఉన్నారు. అనిల్ కుమార్ రెడ్డి, నీకు ఒకటే సవాల్ విసురుతా ఉన్నా, నా కొడక నిన్ను చెప్పు తీసుకుని కొట్టే రోజు దగ్గరలో ఉంది. గతంలో కూడా చాలా ఎగస్ట్రాలు మాట్లాడు, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే తెలుగుదేశం సైనికులందరూ కలిసి నీకు దేహశుద్ధి చేసి ఇదే నెల్లూరు జిల్లాలో పంపుతాం. మీ దగ్గర ఉన్న వాళ్ళని కాదంటే మా దగ్గరికి రావటం కాదు, మా విధి విధానాలు నచ్చి తెలుగుదేశం పార్టీలోకి రెడ్డి సామాజిక వర్గమైన అతిపెద్ద నెల్లూరుని శాసించిన ముగ్గురు నాయకులు కూడా మరి వైసీపీ నుంచి TDP లోకి వచ్చారంటే మీ జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి దుర్మార్గుడో, వాళ్ళని వాడుకొని ఏ రకంగా వదిలిపెట్టాడో, ప్రజలకు ఏ రకమైన న్యాయం చేయలేదు, ఏ విధమైన రోడ్లు వేయలేకపోతున్నాం, అందుకని మేము పార్టీ మారిపోతున్నాం. వాళ్ళందరికీ వాళ్ళు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ కండవ తీర్థం పుచ్చుకొని ఇవాళ తెలుగుదేశానికి పనిచేస్తూ ఉన్నారు. నువ్వెవడు, నువ్వు పెద్ద సోమేరు నా కొడుకు అయ్యుండి ఇవాళ బెట్టింగ్లు వేసుకుంటా నీకు టికెట్ రాదు, నీ పక్కన తిరిగే వాళ్ళు కూడా ఇప్పుడు నీ ఎమ్మట తిరగట్లేదు, నువ్వు ఎవరికి న్యాయం చేయాలా అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని మాట్లాడవలసిందిగా అనిల్ కుమార్ని కోరుతా ఉన్నా.
అంటే ఇక్కడ మరోపక్క అంబటి రాంబాబు గారు కానీ మంత్రి రోజా గారు కానీ ఈరోజు లోకేష్ రెడ్ బుక్ మా లోకం అంటూ కూడా ఎన్నో విమర్శలు చేస్తున్నారు. దాదాపు ఆయన బెదిరిస్తున్నాడు పోలీసుల్ని, అధికారుల్ని రెడ్ బుక్ అంటూ కూడా అని చెప్పి ఆయన మీద కేసులు పెడుతున్నారు, కోర్టుల్లో కూడా కేసులు వేయడం చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అసలు?
బెదిరించడం గురించి వైసీపీ నాయకులు ప్రత్యేకించి చెప్పనవసరంలా. మీరు బెదిరించి అధికారులను బెదిరించి ఎలాగైతే పార్టీని హస్తగతం చేసుకున్నారో అందరికీ తెలుసు. దళితులను బెదిరించి ఓట్లు వేయించుకున్నారు, లేకపోతే పోలీసులను బెదిరించి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మాయమాటలు చెప్తారు. ఇవాళ రెడ్ బుక్ ఉందంటే నారా లోకేష్ గారు ఒక చిత్తశుద్ధితో పనిచేయాలా, అధికారం రాగానే ఎవరెవరైతే అధికారులు మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టారో వారందరికీ కూడా లెక్కలు తెలుస్తూ ఉంటాం, తప్పే ఉందండి. ఇవాళ అక్రమంగా అకారణంగా కేసులు పెట్టి కనీసం రోడ్లపైకి వచ్చే ధర్నాలు నిరసనలు చేసుకోవడానికి కూడా వీలు లేకుండా సాక్షాత్తు 40 సంవత్సరాలు చరిత్ర అనుభవం కలిగిన Chandrababu నాయుడు గారిని అకారణంగా జైల్లో వేస్తే మాట్లాడరా? మీ నాయకుడు 16 నెలల్లో చెప్పకూడదు తిని 11 సిబిఐ కేసులు, 12 ఛార్జ్షీట్లు ఉండి, ఈడీ కేసులుండి 10 సంవత్సరాలు వ్యవస్థలను మేనేజ్ చేసుకొని డబ్బుతో అధికార మదంతో మోడీ కాళ్ళు పట్టుకొని ఇన్ని రోజులు నువ్వు బయట తిరుగుతున్నాడు మీ ముఖ్యమంత్రి. ఏ మచ్చలేని నాయకుడు మా Chandrababu నాయుడు బెయిల్ నుంచి బయటికి రావడం, ఎవడెవడైతే అధికారులు తప్పిదం చేశారో, ప్రజల పట్ల దురుసుగా ఎవరు ప్రవర్తిస్తున్నాడో వారందరూ లెక్కలు తేలవడం ఖాయం. ఆ రెడ్డి బుక్ గురించి 100 మాట్లాడుకున్నా రోజా పీకేది లేదు, అంబటి రాంబాబు పీకేది లేదు. ఖచ్చితంగా ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను ఎవరైతే ఇబ్బంది పెట్టారో ఆ లెక్కలన్నీ లోకేష్ గారు ఖచ్చితంగా చూసుకుంటారు అని మీ రోజాకి తెలియపరుస్తూ ఉన్నా.
అంటే ఇక్కడ Chandrababu నాయుడు రాష్ట్ర పరిస్థితి ఇక్కడ కాదు, ముందు కుప్పం నియోజకవర్గం కాపాడుకోవడానికి ఈరోజు కుప్పం వెళ్తున్నాడు, కుప్పం పర్యటన చేస్తున్నాడు. దాదాపు ఆయన్ని 2024లో ఫుట్బాల్ ఆడడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి మంత్రి రోజా గారు ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఈ ఫుట్బాల్, వాలీబాల్ మొన్న వారం కిందటి నుంచి ఆడుదాం ఆంధ్ర అంట. ఆల్రెడీ వైసీపీలు అందరూ కలిసి ఆంధ్రాని ఆడేసుకున్నారు. మళ్ళీ కొత్తగా ఎలక్షన్ ముందు ఆడదాం ఆంధ్ర అని చెప్పి ప్రోగ్రాం పెట్టి దాని మీద కూడా ఏదో యువతకు ఏదో చేస్తున్నట్టుగా పెద్ద బిల్డప్ ఇవ్వడానికి క్రికెట్ బ్యాట్లు పట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఆ బ్యాట్లు కూడా నాసిరకమైన బ్యాట్లు ఇరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ ఆల్రెడీ ఆంధ్రాని ఆడేసుకొని ఊపేసుకొని ఆర్థిక వనరులు, సహజ వనరులు, ఇసుక మీద ల్యాండ్, మైన్, వైన్ అన్నిటి మీద దోచేసుకొని ఇవాళ ఆంధ్రాని ఆడేసుకొని అది ఎక్కడ అంటారని చెప్పి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ప్రోగ్రాం పెట్టారు.
అదే
అంతకు మించి వీళ్ళు ఆడేది లేదు, ప్రజలేమి ఆటలో వచ్చి ఉత్సాహంగా పాల్గొనేది లేదు.
అదే అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు విజయవాడ ప్రాంతంలో 3 కోట్లు విలువ చేసే ఒక్కో కారు, దాదాపు 22 కార్ల వరకు ల్యాండ్ క్రూజర్లన్నీ కూడా విజయవాడలో దాచించాడు సీఎం కేసీఆర్గా ఉన్నప్పుడు అని చెప్పాను.
రేవంత్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు కదా, విజయవాడలో ఎవరున్నారు, ఆంధ్ర ఎవరు పాలిస్తున్నారు, ఏ పెత్తందారు పాలిస్తున్నాడు, ఏ దొర ఉన్నాడు, అంత వాల్యుబుల్ 3 కోట్ల రూపాయల వాల్యుబుల్ కారును వాడే దొర ఎవరు? చెప్పకనే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దాగున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారే అవన్నీ దాచిపెట్టాడు. 22 కోట్ల కారులు దాచిపెట్టాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తిరుగుతూ ఉన్నాయి. ఇదే మంగళగిరి, ఇదే తాడేపల్లి, ఇదే ఏరియాలో తిరుగుతూ ఉన్నాయి. గమనించి తీసుకెళ్ళాలి. కేసీఆర్ గారు కూడా వాటికి సమాధానం చెప్పాలి. కేసీఆర్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నో కుయుక్తులు యుక్తులు చేసి మమ్మల్ని, మా ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా నాశనం చేయడానికి వాళ్ళు పూనుకుని ఉన్నారు. ఇలాంటి కార్లు 3 కోట్లు 5 కోట్లు కార్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దొడ్లో ఉన్నాయి. మీరు తీసుకెళ్ళవచ్చు రేవంత్ రెడ్డి.